చలన కౌశలాలు మొట్టమొదటి శైశవ దశలో చలన కౌశలాలు అక్కడ ప్రారంభమవుతాయి. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి పూర్తిగా నైపుణ్యంగా వినియోగించడం అంటే తనకు తానుగా చేసుకోవడం. అటువంటి ఇక్కడ మూడు రకాల చలన కౌశలాలు మనం గుర్తించవచ్చు. స్వయం పోషక కౌశలాలు, సాంఘిక కౌశలాలు మరియు పాఠశాల కౌశలాలు. స్వయం పోషక కౌశలాలు తనకు తానుగా శిశువు స్నానం చేయడం, తనకు తానుగా షర్ట్ వేసుకొని గుండీలు పెట్టుకోవడం, తనకు తానుగా షూస్ను పాలిష్ చేసుకోవడం, తనకు తానుగా షూస్ వేసుకోవడం, తనకు తానుగా భోజనం చేయడం, తనకు తానుగా ప్లేట్ కడగడము, ఇటువంటి అన్ని కూడా స్వయంగా తనకు తాను చేసేటువంటి కౌశలాలన్నింటినీ కూడా ఈ దశలో శిశువు నేర్చుకోవడం జరుగుతుంది. ఏ దశలో? ఉత్తర బాల్య దశలో. మరియు సాంఘిక కౌశలాలు, ఇంట్లో అమ్మకి సహాయం చేయడం కానీ, బయట ఫ్రెండ్స్కు సహాయం చేయడం కానీ, సమాజంలోని ఇతర వ్యక్తులకు సహాయం చేయడం, అవన్నీ కూడా మనము ఉత్తర బాల్య దశలో చూడవచ్చు. అదేవిధంగా పాఠశాల కౌశలాలు, సో ఆల్రెడీ పాఠశాలలో అడుగు పెట్టాడు. పాఠశాలలో అడుగు పెట్టిన తర్వాత ఆ హోంవర్క్ తనకు తానుగా చేసుకోవడము, పుస్తకాలన్నింటినీ నీట్గా పెట్టుకోవడము, పుస్తకాలన్నీ చదువుకోవడము, సో పాఠశాలలో జరిగే కృత్యాలకు సంబంధించిన అన్ని కౌశలాలను కూడా తనకు తానుగా చేసుకోవడం అనేది మనము ఈ ఉత్తర బాల్య దశలో గమనిస్తాం.